హాయ్ అండి, welcome back to our nature queen channel. మీరు తమ్లైన్ చూసే వచ్చారు కాబట్టి ఎప్పటిలాగే మనం ఈ వీడియోలో కూడా ఒక పురాతనమైన టెంపుల్ గురించి అయితే తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం ఏం చూడబోతున్నాము అంటే, ఇప్పటి వరకు మనం ఎన్నో అద్భుతమైన దేవాలయాలని చూసింటాం. కానీ వెయ్యేళ్ల కిందట ఒకే రాయి మీద రామాయణం, మహాభారతం, అందులో జరిగిన సన్నివేశాలను కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ ఉండే స్తంభాల మీద ప్రతి ఒక్క శిల్పం కూడా ఉంటుంది. అంటే సుమారు వెయ్యేళ్ల క్రితం పదకొండు పన్నెండవ శతాబ్దంలోనే మనకి ఎలాంటి ఆధునిక సదుపాయాలు లేని రోజుల్లోనే ఈ గుడి ప్రాంగణం మొత్తం కూడా చిన్న చిన్న శిల్పాలతో స్తంభాల మీద అయితే చెక్కబడింది. ఇంతకీ ఇది ఏ గుడి, ఎక్కడుందనేది చెప్పలేదు కదా. ఇది నల్గొండ జిల్లా పానగల్ అనే గ్రామంలో ఉంటుంది. మీకైతే ఎవరికైనా కొంచెం హిస్టారికల్ టెంపుల్స్, కొన్ని ఏళ్ల క్రితం టెంపుల్స్ని చూడడం, వాటిని చరిత్ర గురించి తెలుసుకోవడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ గుడికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. అంటే ఢిల్లీ సుల్తాన్లు అసలు ఈ గుడిని ఎందుకు ధ్వంసం చేశారు, అలాగే ఈ గుడికి పచ్చల సోమేశ్వర ఆలయం అని పేరు ఎందుకు వచ్చింది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఈ ఆలయాన్ని ఎవరు ఎప్పుడు నిర్మించారో తెలుసుకుందాము. సుమారుగా పదకొండవ పన్నెండవ శతాబ్దంలో కందూరు చోళులు ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. మనమందరం చిన్నప్పటి నుంచి చదివినా విన్నా మనకి తెలిసే ఉంటుంది. కాకతీయులు అంటే వరంగల్ ప్రాంతాన్ని పాలించిన కాకతీయుల గురించి మనం చదువుకున్నాము. కాకతీయులు అందరికీ తెలుసు. కానీ ఈ ఆలయ నిర్మాణంలో కీలక పాత్ర పోషించింది మాత్రం కందూరు చోళులు. వీళ్ళ గురించి చాలా తక్కువ మందికి తెలుసు, అసలు తెలియకుండా కూడా ఉండొచ్చు. ఎందుకంటే వీళ్ళు కాకతీయులకు సామంతులుగా ఉండేవాళ్ళు. ఈ వంశానికి చెందిన వారే ఈ ఈ ఆలయాన్ని అయితే నిర్మించారనమాట. అంటే పానగల్ని రాజధానిగా చేసుకొని పానగల్ గ్రామంలో ఈ పచ్చల సోమేశ్వర ఆలయాన్ని అయితే ఈ కందూరు చోళులు నిర్మించారు. అది కూడా పదకొండు పన్నెండవ శతాబ్దంలో. అది కూడా ఎలా అంటే రామాయణం మహాభారతంలో జరిగిన సన్నివేశాలన్నీ కూడా ఇక్కడ కనిపించే ప్రతి ఒక్క స్తంభం మీద మనకి బొమ్మల రూపంలో అయితే చెక్కి వాళ్ళ కళా అభిమానాన్ని, భక్తిని చాటుకోవడానికైతే ఈ ఆలయాన్ని ఇంత బాగా నిర్మించారు. ఇంకా ఆలయం లోపట విషయానికి వస్తే త్రికుటాలయం అంటే ఒకే మండపానికి మూడు వైపులా మూడు గర్భాలయాలు అయితే ఉంటాయి. ప్రధాన గర్భాలయంలోనే పచ్చల సోమేశ్వరుడు అయితే కొలువై ఉంటాడు. మిగిలిన రెండింటిలో విష్ణుమూర్తి మరియు సూర్య భగవానుడు అయితే ఉంటారు. ఆలయం లోపట సుమారుగా డెబ్బై స్తంభాల మీద యుద్ధ విమానాలు, రథాలు, విగ్రహాలు ఇలా ప్రతి ఒక్కటి కూడా చెక్కబడి ఉంటాయి. ముఖ్యంగా మనం ఇంతవరకు చెప్పుకోలేదు కదా, ఈ ఆలయానికి సంబంధించిన ప్రత్యేకత ఏంటి అంటే ఇందులో ఉండే శివలింగం. సాధారణంగా శివలింగాలు నల్లటి గ్రానైట్ రాయితో అయితే ఉంటాయి. కానీ ఇక్కడ శివలింగం మనకి గ్రీన్ అనిక్స్ స్టోన్ అంటే పచ్చ రంగులో అయితే ఉంటుంది. మనకి సుల్తాన్లు ఈ గుడి మీద దాడి చేయడానికి మెయిన్ రీజన్ అయితే అదే అన్నమాట. అయినా అప్పటి ఢిల్లీ సుల్తాన్లు, బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో ఉన్న సంపదను దోచుకోవడమే కాదు, ఇలాంటి హిందూ దేవాలయాల్ని కూడా ధ్వంసం చేసి ఎన్నో రకాల మసీదులు ఇలాంటివన్నీ కట్టారు కదా, అలాంటి వాటిని నమ్మని వాళ్ళ కోసం ఇంకా ఇలాంటి గుళ్ళు అయితే సాక్ష్యంగా అయితే ఇలాంటి పురాతనమైన గుళ్ళు మన చుట్టుపక్కల చాలానే ఉన్నాయి. ఈ గుళ్ళో చూస్తున్నారు కదా, ఇది మనకి ఏ గుళ్ళో కూడా మనం నార్మల్గా ఇలాంటి మ్యూజియం అయితే చూసుండము. ఇవన్నీ కూడా మనకి పదకొండు పన్నెండవ శతాబ్దంలో అనేక ప్రాచీనమైన విగ్రహాలు, అంటే జైన తీర్థంకారుల విగ్రహాలు, బౌద్ధ శిల్పాలు, అలాగే శాసనాలు, అప్పట్లో అంటే పదకొండవ శతాబ్దం నాటి శాసనాలు, ఇక్కడ ఉన్న ప్రతి శిల్పం కూడా మనకి వాటి కింద ఎన్నో శతాబ్దంది, పదకొండు పన్నెండు ఇలా ఎన్నో శతాబ్దంది అనేసి వాటి మీద మెన్షన్ చేసి ఉంటుంది. అలాగే కొన్నిటికైతే మనం సగం సగం రూపంలోనే చూస్తాము, ఎందుకంటే అన్నీ కూడా పగలగొట్టేసి ఉంటాయన్నమాట. సో అది మనకి ఇది గుళ్ళోనే ఉంటుంది. ట్వంటీ రూపీస్ ఏమో మ్యూజియంకి టికెట్ ఉంటుంది. లోపల మనకి అప్పుడు వాడిన అప్పుడు ఆది మానవులు ఉంటారు కదా, అంటే ఆ స్టోన్ ఏజ్లో లేదంటే మెటల్ ఏజ్లో ఇలా ఒక్కొక్క ఏజ్లో మనకి ఆది మానవులు వాడినవన్నీ కూడా ఇక్కడైతే సేకరించి ఉన్నాయన్నమాట. ఈ ఆలయం మీద ఒకసారి రెండు సార్లు కాదు, అనేక సార్లు అయితే దాడులు జరిగాయి. మాలిక్ కపూర్ వంటి ఢిల్లీ సుల్తాన్లు ఈ ఆలయం మీద అనేక సార్లు దండయాత్రలు చేశారు. దానికి కారణం ఏంటి అంటే మనకి గర్భాలయంలో శివలింగం కింద ఉండే గ్రీన్ స్టోన్, దానికోసం చాలా వాల్యుబుల్ అంట. దానికోసం అయితే ఈ ఆలయం మీద అనేక సార్లు ఢిల్లీ సుల్తాన్లు అలాగే బ్రిటిష్ వాళ్ళు కూడా దాడులు అయితే జరిపారు. అలా శివలింగం కింద ఉండే గ్రీన్ స్టోను అలాగే శివలింగం కూడా పచ్చ రంగులో ఉండటం వల్ల గర్భాలయం మొత్తం కూడా పచ్చ రంగులో మారటం వలన ఈ ఆలయానికి పచ్చల సోమేశ్వరి ఆలయం అని అయితే పేరు వచ్చింది. ఇది ఈ గుడికి సంబంధించిన పూర్తి హిస్టరీ. మీరు ఎప్పుడైనా ఈ గుడికి వెళ్ళుంటే మీకు ఏదైనా ఈ గుడికి సంబంధించి కొత్త విషయం తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. అలాగే ఈ నల్గొండలో ఇంకా కొన్ని పాతవి ఇలాంటి ఆలయాలు అయితే ఉన్నాయి, అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. అలాగే మనం ఈ ఆలయానికి వెళ్తే మాత్రం, అంటే ఈ టెంపుల్కి వెళ్తే తప్పకుండా పక్కనే మ్యూజియం ఉంటుంది, ఆ మ్యూజియం కూడా చూడండి. ఇంకొకటి మనకి డౌట్ రావచ్చు, ఇక్కడ అన్నీ కూడా సగం సగం అంటే విగ్రహాలు, అలాగే గుడి కూడా లోపల కూడా మనకి అన్నీ కొన్ని ధ్వంసం చేసిన విగ్రహాలు అలా ఉన్నాయి కదా, ఎందుకు అలాగే ఉంచారు? అలాగే ఆలయం బయట కూడా కొన్ని రాళ్ళు పగలగొట్టున్నాయి, ఎందుకు వాటిని అలాగే ఉంచారు అంటే కొన్ని ఆలయాలు అనేది వాటి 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 ప్రత్యేకత అనేది పోతుంది. అందుకని మనకి ఇలాంటి ఆలయాల్ని డెవలప్ చేసినా కానీ బయట బయట చేస్తారు. అంటే వాటి ముందర ఆలయం ముందట రోడ్లు వేయించడం కానీ, లేదు అంటే కొంచెం డ్యామేజ్ అయింది కదా వాటిని కొంచెం రిపేర్ చేస్తారు కానీ రీమోడల్ అనేది చేయరన్నమాట. వీటికంటూ ఒక యూనిక్నెస్ ఉంటుంది, ఎందుకంటే వెయ్యేళ్ళ చరిత్ర కలిగిన ఇలాంటి ఆలయాల్ని కొంచెం ఏదైనా మనం మార్పులు అలా చేసినా కానీ ఆ చూడ్డానికి వాటి లుక్ వాటికి ఉండదన్నమాట. అన్ని ఏళ్ల క్రితం ఎలాంటి ఆధునిక సదుపాయాలు కూడా లేని రోజుల్లోనే మనకి ఇలా చిన్న చిన్న విగ్రహాల్ని ఇలాంటి స్టోన్ల మీద చెక్కారు అంటే ఎంత టాలెంట్ ఉండాలి కదా. అలాంటి యూనిక్నెస్ మొత్తం పోతుంది, అందుకని రీమోడల్ చేయరు ఇలాంటి ఆలయాలు. ఎలా ఇలా ధ్వంసమైనా కానీ ఏమైనా కానివ్వండి మనకి పురాతన ఆలయాల్లాగా గుర్తుండిపోతాయి అన్నమాట. సో అందుకని ఇలా మ్యూజియంలో చూస్తున్నాం కదా, స్టోన్ ఏజ్, మిడిల్ ఏజ్, ఇలా మనము ఒక్కొక్క ఏజ్ నుంచి ఎలా వచ్చాము అన్నవన్నీ కూడా ఉంటాయి. అప్పుడు వాడిన ఇలాంటివి ఉంటాయి కదా, అప్పుడు వాడిన సామాన్ అంతా కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. అలాగే మట్టి కుండలు, ఇంకా అలా కొంచెం మ్యూజియం కూడా వెళ్తే మనకి చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇలాంటి మ్యూజియంకి తీసుకెళ్తే మనం ఏ ఏజ్ నుంచి వచ్చాము, ఎక్కడున్నాము అనేది అయితే అర్థమవుతుంది. ఇలాంటి వీడియోస్ మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హిస్టారికల్ టెంపుల్స్ కానీ ప్లేసెస్ కానీ ఏమైనా మీకు తెలిసిన ఉంటే నాకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. ఎందుకంటే నాకు ఇలాంటి ప్లేసెస్ చూడడం అంటే చాలా ఇంట్రెస్ట్, ఇష్టం, అదేంటో తెలీదు. మీరు అంతకుముందు నా వీడియోస్ చూసింటే మీకు ఆల్రెడీ చెప్పున్నాను. ఇక్కడైతే మ్యూజియంలో చూస్తే నాకైతే ఆ స్టోన్ ఏజ్, మెటల్ ఏజ్, ఇలా మనకి మనుషులు ఏ కాలం నుంచి ఏ కాలంకి వచ్చేసారు కదా అని చెప్పేసి మొత్తం గుర్తొచ్చింది. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది అనమాట మనకు తెలియనివి. అలాగే ఇప్పుడు పిల్లలకి అసలు ఇది ఏది కూడా తెలియదు, రోబోట్ లాగా అన్ని చేతికాడికి వచ్చేస్తాయి అన్నట్టే ఉండింది కదా. అంటే స్టోన్ ఏజ్, మెటల్ ఏజ్ అని ఒక్కొక్కటి దాటుకొని మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నామని చెప్పేసి కనీసం పిల్లలు ఇప్పుడు ఎలాగో కష్టపడట్లేదు, కనీసం ఇవన్నీ చూసి ఓహో ఇప్పుడు అప్పుడు ఆ రోజుల్లో ఇలా ఉండేవాళ్ళ మనుషులు అనేదన్నా అర్థమవుతుంది అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళడం వల్ల. అప్పుడప్పుడు ఇలాంటివి చూస్తే అనిపిస్తుంది ప్రపంచం వెయ్యేళ్లలో ఎంత ముందుకు వెళ్ళిపోయింది అని. మనిషి ఆకలి తీరితే చాలనుకొని ఒక రాయి నిప్పు తయారు చేసుకున్న మనిషి ఈ రోజుల్లో ఎలా ఉన్నామో చూస్తూనే ఉన్నాం కదా. అప్పుడు ఆహారం కోసము ఎక్కడ నదులు ఉంటాయి, ఎక్కడ చెరువులు ఉంటాయి అన్నట్టు ఆ ఆ ప్లేస్లో కొన్ని ఏదన్నా ఆ పంటలు పండించుకోవడము, ఆ ప్లేస్లో తినడము, అక్కడ వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత అంటే నదులు ఎండిపోయిన తర్వాత ఇంకొక ప్లేస్కి వెళ్ళడము, మళ్ళీ అక్కడ బతకడము, ఇలా చేసేవాళ్ళు. ఇప్పుడు చూసారా ఎలా అయిపోయిందో. అందుకే అప్పుడప్పుడు ఇంకా మనకే తెలియదు, ఇంకా చిన్న ఇంకా పిల్లలకైతే ఈ నెక్స్ట్ జనరేషన్ పిల్లలకైతే అస్సలే తెలియదు. సో అందుకని అప్పుడప్పుడు ఇలాంటివి చూపించి మన పూర్వీకులు మన పూర్వం ఇలా ఉండేదని చెప్పండి కొంచెం, సరేనా? ఈ వీడియో ద్వారా ఎంత అర్థమైంది, ఎవరికి అర్థమైంది అని అయితే నాకు తెలియదు, కానీ నాకు తెలిసింది అయితే నేను చెప్పాను. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ మిస్ అవ్వకండి, ఎందుకంటే ఈ రోజుల్లో అరాకొర తెలిసిన మనమే తెలివిగల వాళ్ళం అనుకుంటాము, మన ముందు వాళ్ళు చెప్పింది కూడా వినము. కానీ కొన్ని వందల వేల ఏళ్ల క్రితమే చరిత్రలను సృష్టించిన వాళ్ళు ఉన్నారు, అవునా కాదా? అలాంటి వాళ్ళ గురించి బుక్స్లో చదువుకోవడం తప్ప చేసేదేం లేదు. కానీ ఏదైనా ఒక హిస్టారికల్ ప్లేస్కి వెళ్తే మాత్రం ప్రతిదీ అక్కడ బోర్డు మీద మెన్షన్ చేసి ఉంటుంది. కనీసం అదైనా చూసి దాని గురించి తెలుసుకుందాం కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ విషయం తెలుసా? కొన్ని కొన్ని కట్టడాలు ఆ సెంచరీవి, ఈ సెంచరీవి, ఆ రాజుల కాలంకి సంబంధించినవి, ఇవి ఈ రాజులవి అని ఎలా చెప్తారో ఒకవేళ తెలిస్తే నాకు కామెంట్ చేయండి, తెలియకపోతే అడగండి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పటికి ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for.